ఇరవై ఆరు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు సోమవారం నాటి పంచాంగం. శ్రీ క్రోధినామ సంవత్సరం శ్రావణ మాసం దక్షిణాయనం వర్ష ఋతువు కృష్ణపక్షం. సూర్యోదయం తెల్లవారుజామున ఆరు గంటల నాలుగు నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ముప్పై మూడు నిమిషాలకు. thidi అష్టమి ఈ రోజు రాత్రి రెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. ఆ తర్వాత నవమి మరుసటి రోజు రాత్రి ఒంటి గంట ముప్పై ఆరు నిమిషాల వరకు. నక్షత్రం కృత్తికా నక్షత్రం ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు. ఆ తర్వాత రోహిణి నక్షత్రం మరుసటి రోజు మధ్యాహ్నం మూడు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు, మూడు గంటల నలభై నిమిషాల వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి ఐదు గంటల పదహారు నిమిషాల వరకు. అమృత గడియలు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఆరు నిమిషాల నుండి మూడు గంటల తొమ్మిది నిమిషాల వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై రెండు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై రెండు నిమిషాల వరకు. varjyam ఉదయం ఏడు గంటల నలభై మూడు నిమిషాల నుండి తొమ్మిది గంటల పద్దెనిమిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై రెండు నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై రెండు నిమిషాల వరకు. మళ్లీ రెండవ దుర్ముహూర్తం మధ్యాహ్నం మూడు గంటల పదకొండు నిమిషాల నుండి సాయంత్రం నాలుగు గంటల ఒక్క నిమిషం వరకు. rahukaalam ఉదయం ఏడు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి తొమ్మిది గంటల పదకొండు నిమిషాల వరకు. yamagandam ఉదయం పది గంటల నలభై నాలుగు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేడు నిమిషాల వరకు. నేటి సూక్తి: మతం అనేది మానవత్వాన్ని పెంపొందించేలా ఉండాలి కానీ ఇతరులపై ద్వేషాన్ని పెంచేలా ఉండకూడదు.